హాయ్ అండి, welcome back to my channel. ఎలా ఉన్నారండి అందరూ, బాగున్నారా ఫ్రెండ్స్? ఈరోజు వీడియోలో మీ అందరికీ నేను వాడి పడేసే ఆయిల్ ప్యాకెట్స్ ఉంటాయి కదండి. ఇంట్లో అందరం ఆల్మోస్ట్ ఇలాంటి ప్యాకెట్స్ అయితే ఫ్రీడమ్ ఆయిల్ ప్యాకెట్స్ తెచ్చుకుంటూనే ఉంటాం కదా. అలాంటి ప్యాకెట్స్ తెచ్చుకున్నప్పుడు మనం వాడేసి ప్యాకెట్స్ని పడేస్తూ ఉంటాము. దీనిపైన ఏంటంటే ఫ్లవర్ వచ్చింది చూసారా. ఈ ఫ్లవర్ అనేది మనకి చాలా బాగా యూజ్ అవుతుందండి. దీంతో ఒక మంచి యూస్ఫుల్ టిప్ అయితే ఉంది. ఆ టిప్ ఏందనేది అయితే ఇప్పుడు చూపిస్తాను, చూసేయండి. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇలా ఎండింగ్ వరకు చూడడానికి ట్రై చేయండి. అలా చూస్తేనే వీడియో అనేది అయితే మీకు అర్థమవుతుందండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్తే చూపిస్తాను చూడండి. ఇట్లా మనకి చాలా ప్యాకెట్స్ అనేవి వస్తూ ఉంటాయి. మనం ఏంటంటే వన్ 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 తెచ్చుకున్నప్పుడల్లా ఇలా ఒక్కొక్కటి పెట్టేసుకొని దీని మీద ఫ్లవర్ ఉంది కదండి, ఆ ఫ్లవర్ని నేను ఏంటంటే ఇలా సిజర్తో ఈ విధంగా అయితే కట్ చేసుకున్నాను అనమాట. చాలా ఇట్లా సిజర్తో మనకి చాలా ఈజీగా వచ్చేస్తుందండి ఆయిల్ ప్యాకెట్. ఈ విధంగా మొత్తం దానిపైన ఉన్న ఫ్లవర్స్ అంతా కూడా కట్ చేసేసుకోవాలి నీట్గా. సైడ్కి వైట్ కలర్ ఉంటుంది కదండి, ఆ వైట్ కలర్ అంతా కూడా ఈ విధంగా నెమ్మదిగా కట్ చేసుకోవాలన్నమాట. ఇలా కట్ చేసుకోవడం వల్ల మనకైతే మంచి ఫ్లవర్ అనేది అయితే వస్తుందండి. చాలా బాగుంటుంది ఇది.
ఈ ఫ్లవర్ని ఆయిల్ ప్యాకెట్స్ని మనం తెచ్చుకుంటూ ఉంటాం కదా, అలా నేను ఒక్కొక్కటి తెచ్చుకున్నప్పుడు అలా పడేయకుండా పక్కన పెట్టేసుకొని ఇలా ఒక ఏడెనిమిది ప్యాకెట్స్ అయ్యేంత వరకు అలాగే పెట్టాను అనమాట. అలా పెట్టేసి ఇవి డెకరేట్ చేసుకున్నాను. చాలా అంటే చాలా బాగుంది, చాలా సింపుల్ కూడా ఇది. ఒకసారి అయితే ట్రై చేయండి. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే అని ఉంటుంది, దాన్ని కూడా ఆన్లో పెట్టేసుకోండి.
పక్కనే బెల్
ఎందుకంటే నేను పెట్టే వీడియోస్ అన్నీ కూడా మీకు ప్రతిదీ నోటిఫికేషన్ ద్వారా వస్తాయి కాబట్టి ఈ విధంగా అయితే ట్రై చేయండి. అలాగే మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ ఉన్నాయి ఫ్రెండ్స్, ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చెక్ చేయండి. ఛానల్స్ అన్నీ మనకి చాలా బాగా యూజ్ అయ్యే యూస్ఫుల్ టిప్స్ చాలా ఉన్నాయి, ఒకసారి అయితే ట్రై చేయండి. ఇలాంటి ఆయిల్ ప్యాకెట్స్ని చక్కగా వైట్ కలర్ అంతా కూడా చాలా జాగ్రత్తగా నీట్గా కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకోవడం వల్ల మనకి మంచి ఫ్లవర్ అనేది అయితే వస్తుందన్నమాట. మీకు ఇంకోటి కూడా కట్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఆల్రెడీ ఒకటి కట్ చేశాను, మళ్ళీ ఇంకోటి కూడా ట్రై మీకు చూపిస్తున్నాను. చాలా జాగ్రత్తగా కట్ చేసుకోవాలండి, ఎందుకంటే కొంచెం అయినా సరే మనకి ఫ్లవర్ అనేది మళ్ళీ పాడైపోతుంది అనమాట. అందుకోసమే నేను చాలా అయితే జాగ్రత్త, మీకు కొంచెం అర్థం కావడం కోసం నేనైతే కొంచెం ఇక్కడ స్లోగా కట్ చేస్తున్నాను అనమాట. అందుకే మీకు రెండు సార్లు చూపిస్తున్నాను ఇది ఎలా కట్ చేయాలి అనేది. చాలా ఈజీ ప్రాసెస్ అండి. ఏముంది, ఒక ఆయిల్ ప్యాకెట్స్ వచ్చినప్పుడల్లా పక్కన పెట్టేసుకొని ఈ విధంగా ట్రై చేయండి. ఇలా ఆయిల్ ప్యాకెట్స్ అన్నిటికి కూడా నేను ఈ విధంగా అయితే కట్ చేసుకున్నాను. చూసారా ఎంత బాగా వచ్చాయో ఫ్లవర్స్. ఇలా మనకి మంచి ఫ్లవర్ ఆకారంలో మంచిగా వచ్చాయన్నమాట. ఇలా వచ్చిన ఈ ఫ్లవర్స్ అన్నీ కూడా ఇంట్లో నూలు దారం ఉంటుంది కదా, ఇలాంటి దారాలు ఉంటాయి కదండి, అది కలర్ దారాలు కానీ ప్లెయిన్ దారాలు కానీ ఏవైనా మన ఇంట్లో ఇలాంటి దారాలు ఉన్నప్పుడు ఇవన్నీ కూడా సమానంగా చేసేసుకోవాలన్నమాట. ఇవన్నీ చేసేసుకున్న తర్వాత చక్కగా వీటిని ఏంటంటే మనం ఈ విధంగా మొత్తం అంతా కూడా చేసుకొని మూడు ఈ జడనైతే మనం ఎలా ఇలా కట్ చేసుకోవాలి, మిడిల్లో వరకు కట్ చేసుకొని అక్కడ వరకు ఇట్లా ముడేసేసుకోవాలి. ఇలా ముడేసుకొని మనం సేమ్ మనం మూడు పాయలుగా తీసేసుకొని చక్కగా ఒక జడను అల్లుతాం కదా, సేమ్ అదే మాదిరిగా చక్కగా అల్లుకోవాలన్నమాట. చూసారా, ఇలా ముడి వేసేసుకొని దీన్ని కొంచెం కట్ చేసుకోవాలి. కట్ చేసుకోవాలన్నమాట. చాలా బాగుంటుందండి. మనకి ఇంట్లో ఉండే వాటితోనే చక్కగా ఇట్లా డెకరేషన్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ విధంగా మొత్తం ఒక ఇలా మూడు పాయలుగా తీసేసుకొని చక్కగా ఈ విధంగా అల్లేసుకోవాలన్నమాట. ప్లెయిన్ దారాలైనా పర్వాలేదండి, ఇలాంటి కలర్స్ కలర్స్ అయినా పర్వాలేదు, ఏ అయినా పర్వాలేదు. మన ఇంట్లో ఉండే వాటితోటి చక్కగా ఇట్లా చేసేసుకోవచ్చు. చాలా ఈజీ అండి. నేనైతే ఇలా దరికి కూడా కట్ చేస్తున్నాను అనమాట. ఎందుకంటే అల్లడం కొంచెం ఇట్లా చేయడానికి కొద్ది చిక్కులు చిక్కులుగా పడుతుందని చెప్పేసి లాస్ట్లో నేను కొంచెం కట్ చేశాను. ఇలా మూడు పాయలుగా తీసుకున్నాను.
ఇలా తీసేసుకొని దీన్ని ఇట్లా అల్లేసుకోవాలన్నమాట. మొత్తం మనం ఎట్లయితే మన హెయిర్ని జడను అల్లుతాం కదా, ఆ విధంగానే చక్కగా ఇట్లా అల్లేసుకోవాలి. మొత్తం ఇట్లా అల్లేసేసుకోవాలన్నమాట. చూసారా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా అల్లేసుకున్న తర్వాత దీన్ని ఏంటంటే స్ట్రైట్గా పెట్టేసుకోవాలి. మొత్తం అంతా కూడా స్ట్రైట్గా పెట్టేసుకొని ఇప్పుడు ఏదైతే మనం అల్లుకున్న ఫ్లవర్స్ ఉన్నాయి కదా, ఇప్పుడు తీసుకున్న ఫ్లవర్స్ కట్ చేసుకున్న ఫ్లవర్స్ ఉన్నాయి కదా, ఈ ఫ్లవర్స్ అన్నీ కూడా ఈ విధంగా ఒక దగ్గర పెట్టేసుకొని వీటికి ఏంటంటే ఒక స్టాప్లర్ తీసేసుకోండి. ఇలా స్టాప్లర్ తీసేసుకొని వీటిని ఒక్కొక్క ఫ్లవర్ని తీసుకొని ఇలా పెట్టేసుకోవాలి. ఒక అంటే మీకు ఎంత లెంత్ కావాలంటే మీకు ఎంత లెంత్ కావాలంటే అంత లెంత్తో ఇలా పెట్టేసుకొని స్టాప్లర్ కొట్టేసుకోవాలన్నమాట. అలాగే ఇంకొక ఫ్లవర్ కూడా అంతే, ఎంతెంత వేయడం కావాలో ఫ్లవర్స్ని చూసుకొని ఇక్కడ పెట్టేసుకొని ఒకసారి ఈ విధంగా పెట్టేసి కొట్టేసుకోవాలన్నమాట. పిన్స్ చాలా స్టిఫ్గా ఉంటాయండి, ఎక్కడ కూడా ఊడిపోవడం అలా ఏమీ ఉండదు. చాలా లుక్ అనేది అయితే చాలా బాగా వస్తుంది. ఇది నేను ఏంటంటే దేవుడి గది కానీ ప్రిపేర్ చేశాను. మీరు ఇంటి ముందు పెట్టుకోవడానికైనా ఇంటి ముందు గుమ్మానికి పెట్టుకోవచ్చు, పూజ రూమ్లో పెట్టుకోవచ్చు. చాలా నీట్గా కనబడుతుందండి. మొత్తం అంతా కూడా నేనైతే ఈ విధంగా అయితే పిన్ పిన్స్ చేసేసాను. చూసారా వీడియోలో చూపిస్తున్నట్టుగా చాలా బాగుందండి, చాలా లుక్గా కూడా కనబడుతుంది. మధ్య మధ్యలో మీరు ఇలా స్టిక్ చేసుకున్న తర్వాత మీ దగ్గర ఏమైనా కుందన్స్ కానీ అలాగే ఇంకేమైనా డిజైన్స్ ఏమైనా ఉన్నా సరే గమ్ము పెట్టైనా అతికించేసుకోవచ్చు. చాలా నీట్గా ఉంటుంది. నేను ఏంటంటే మధ్య మధ్యలో డెకరేట్ చేయడం కోసం నేను పూసలను అంటించానండి. వీడియోలో చూపిస్తున్నట్టుగా చూసారా, ఇక్కడ పూసలు కనబడుతున్నాయి. ఇలా మొత్తం అన్నిటికి కూడా పూసలు పెట్టేసుకొని ఇలా గుమ్మానికి అయితే పెట్టేసుకున్నాను. చూసారా, చాలా చాలా బాగుంది కదా. ఇలా నేనైతే పూజా రూమ్కి పెట్టేసుకున్నానండి. మీకు మీకు నచ్చిన ప్లేస్లో కూడా పెట్టేసుకోవచ్చు. నాకు ఇక్కడ పూజా రూమ్కి కావాలి అని చెప్పేసి నేను పూజా రూమ్కి డెకరేషన్ కోసం ఇలా చేసి పెట్టుకున్నాను అనమాట. మీకు కింద వరకు కావాలన్నా కింద వరకు అల్లుకోవచ్చు. మీకు అదేంటంటే అక్కడ మధ్యలో ఇంకా డెకరేట్గా కనబడాలన్నా మీ దగ్గర ఇంకేమున్నా సరే పెట్టుకోవచ్చండి. నేను ఏంటంటే మీకు చూపించడం కోసం జస్ట్ అలా పెట్టాను. నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. మనం ఇంట్లోనే ఈజీగా ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.